కేరళలోని అనంత పద్మనాభస్వామి మాదిరిగానే ప్రముఖ పుణ్యక్షేత్రం పూరి జగన్నాథ ఆలయంలోని రత్న భాండాగారంలో అపార సంపదలు ఉన్నాయని చెప్తుంటారు. అయితే 40 ఏళ్లుగా ఈ రత్న భాండాగారం తెరవలేదు. అయితే జూలై 7 తర్వాత స్వామివారి ఆలయంలోని ఈ ఖజానాను తెరవనున్నట్లు పురావస్తు శాఖ బుధవారం ప్రకటించింది. లోపల మరమ్మతులు చేపడతామని వెల్లడించింది. ఇక ఎన్నికల్లో ఇచ్చిన హామీ మేరకు ఒడిశాలో మొదటిసారిగా ఏర్పడిన బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 24 గంటల్లోనే జగన్నాథ ఆలయ 4 ద్వారాలు తెరిచి భక్తులను అనుమతించింది. తాజాగా రత్న భాండాగారంపై ఒడిశా సర్కార్ దృష్టి సారించింది. జగన్నాథ ఆలయ అనువంశిక ధర్మకర్త పూరి రాజు గజపతి దివ్యసింగ్ దేవ్ అధ్యక్షతన బుధవారం పాలక వర్గం సమావేశం జరిగింది. అయితే ఈ సమావేశంలో రత్నభాండాగారం తెరిచే అంశంపై ప్రస్తావన రాలేదు. కానీ పాలక మండలి భేటీ అనంతరం ఏఎస్ఐ సూపరింటెండెంట్ మీడియాకు ఈ విషయాన్ని తెలిపారు. ప్రభుత్వ ఆదేశాల మేరకు వచ్చే రథయాత్ర మర్నాడు జూలై 8న ఆలయ ఖజానా తలుపులు తెరిచి మరమ్మతులు చేపడతామని ఆయన వివరించారు. 5 ఏళ్ల కిందట 2019 ఫిబ్రవరి 4న నిపుణుల కమిటీ రత్న భాండాగారం లోపలకు వెళ్లేందుకు ప్రయత్నించి విఫలమైంది. తాళం చెవి కనిపించకపోవడంతో లోపలికి వెళ్లలేకపోయింది. వెలుపల నుంచే పరిశీలించిన కమిటీ సభ్యులు గోడలు, పైకప్పు బలహీనంగా మారి పగుళ్లు ఏర్పడినట్లు గుర్తించారు. అనంతరం ఏఎస్ఐ అధికారులు లేజర్ స్కానింగ్ ద్వారా దీనిని ధృవీకరించారు. ప్రస్తుత మరమ్మతులు సైతం ప్రభుత్వం ఏర్పాటు చేసిన కోర్ కమిటీ సాంకేతిక నిపుణుల సూచనల మేరకు జరుగుతాయని సూపరింటెండెంట్ వివరించారు. అయితే ఎన్ని రోజుల్లో ఇది పూర్తవుతుందనేది స్పష్టత ఇవ్వలేదు. అంతేకాదు, స్వామివారి ఆభరణాల లెక్కింపు అంశంపై కూడా ఎలాంటి వ్యాఖ్యలు చేయలేదు. కాగా చివరిసారిగా ఆలయ రత్నభాండాగారాన్ని 1976లో తెరిచి ఆభరణాలు లెక్కించి వాటి విలువను రికార్డులో భద్రపరిచారు. అయితే జగన్నాథ ఆలయంలోని 7 గదుల్లో విలువైన ఆభరణాలు, వజ్ర వైఢూర్యాలు ఎన్నో ఉన్నాయి. శతాబ్దాలుగా అనేక మంది రాజులు, భక్తులు స్వామివారికి భక్తితో సమర్పించిన ఈ కానుకలను ఒక్కసారి లెక్కించి తిరిగి భద్రపరచాలని 1984లో అప్పటి ఆలయ అధికారులు భావించారు. ఇందులో భాగంగా మొదటి 3 గదులను తెరిచి సంపదను లెక్కించి తర్వాత 4వ గది దగ్గరకు వచ్చేసరికి అక్కడి నుంచి సర్పాలు బుసలు కొడుతున్న శబ్దాలు వినిపించాయి. దీంతో మిగతా గదులను తెరవకుండా లెక్కింపును నిలిపివేశారు. అప్పుడు మూసిన తలుపులు ఇప్పటి వరకు తెరవలేదు. ఈ అంశం హైకోర్టు, సుప్రీంకోర్టు వరకు వెళ్లినా 2000 నుంచి అధికారంలో ఉన్న నవీన్ పట్నాయక్ ప్రభుత్వం స్పందించలేదు.